షిప్పింగ్ సర్కిల్లో MV లక్ష్మి ఓడలో కార్పెంటర్ అయిన ప్రదీప్ని mrutyunjay అని పిలుస్తారు. అంటే మృత్యువును ఓడించినవాడు. ఎందుకు? అతని అద్భుతమైన కథను అన్వేషిద్దాం. డిసెంబర్ 18, 1977న ప్రదీప్ 35,000 DWT bulk carrier ఓడ అయిన MV లక్ష్మిలో sanfransisco చేరుకున్నాడు. కానీ ఒక మూలలో విషాదం దాగి ఉంది. ఒకరోజు రాత్రి ప్రదీప్కి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. వైద్యులు అతనికి అపెండిసైటిస్తో బాధపడుతున్నట్లు నిర్ధారించారు. సర్జరీ ఒక్కటే అతనికి బతికే అవకాశం. జనవరి 1, 1978న MV లక్ష్మి ఓడ గోధుమ లోడుతో తిరిగి భారతదేశానికి బయలుదేరింది. కేవలం 10 రోజుల తర్వాత ఒక ఘోరమైన hurricane పసిఫిక్ సముద్రంలో ఓడను తాకింది. అది మునిగిపోయింది మరియు మొత్తం 72 మందిని చంపింది. ఇంతలో శస్త్రచికిత్స నుండి కోలుకున్న ప్రదీప్ ప్రమాదం నుండి తప్పించుకున్నాడు. అతని జీవితం విధిరాసినట్లు అనిపించింది. జనవరి 1 నాటికి ప్రదీప్ తన తదుపరి పనికి సిద్ధమయ్యాడు. అతను బాంబే నుండి ఎయిర్ ఇండియా ఫ్లైట్ 855 ఎక్కి దుబాయ్ మీదుగా మరో ఓడలో చేరాల్సి ఉంది. ఎక్కే ముందు ప్రదీప్కి అదే కడుపు నొప్పి అనిపించి మళ్ళీ కంపెనీ డాక్టర్ని సంప్రదించి ఫ్లైట్ మిస్ అయ్యాడు. రాత్రి 8:30 గంటలకు ఫ్లైట్ 855 బొంబాయి నుండి బయలుదేరింది. కానీ విషాదకరంగా అరేబియా సముద్రంలో కూలిపోయింది. అందులో ఉన్న మొత్తం 213 మంది మరణించారు. వారాల్లో రెండుసార్లు ప్రదీప్ త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. అతని కథ సముద్ర వృత్తాలలో పురాణ గాథగా మారింది. అతనికి mrutyunjay బిరుదు లభించింది. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే కామెంట్లో రాయండి.